క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. రాకడ రవళి గ్రంథకర్త ఎం దేవదాసాయి గారు. 16వ సందేశము, దేవుని ధనస్సు రాకడ నిబంధన. ఆదికాండం 9వ అధ్యాయం 17వ వచనం, మార్కు సువార్త 13వ అధ్యాయం 29వ వచనం, మొదటి కొరింథీ 15వ అధ్యాయం 23వ వచనము. మేఘములో నా ధనస్సును ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా ఉండును. ఆదికాండం 9:13. నోవాహు మరియు కుటుంబము ఓడలో నుండి బయటికి వచ్చిన తర్వాత దేవుడు వారి దగ్గరకు వచ్చి వారితో ఇలాగ చెప్పెను, మేఘములో నా ధనస్సును ఉంచితిని, అది నాకును భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా ఉండును. దీనిలోని సంగతులు: 1 మేఘము, 2 ధనస్సు, 3 నిబంధన, 4 గుర్తు. ఈ మాటలకు అర్థం గలవు. మరి 2 మాటలున్నవి, అవి 1 నాకును, 2 భూమికిని. 1 మేఘము. మేఘము చేయు మొదటి పని సూర్యునికి కనబడకుండా చేయును. మరియు పొలములో ఉన్న వారు మేఘమును చూచి వర్షం వచ్చునని భయపడి ఇంటికి పోవుదురు. అలాగే జబ్బు వచ్చినప్పుడు రాకరాక జబ్బు వచ్చినది, వదులుటలేదు, తుదకు నన్నేమి చేయునో అను మేఘం కమ్ముకొనును. మనిషి అధైర్యపడును. వ్యాధి, శోధన, కష్టము, ఇబ్బంది మొదలగునవి వచ్చినప్పుడు ఇట్టి మేఘము కమ్మును. వ్యాధిలో ఉన్నవారు రాత్రి సమయంలో భయపడి ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు సూర్యుని చూతుమా అని అనుకొందరు. తెల్లవారగానే ధైర్యం కలుగును. ఒక కష్టం వచ్చినప్పుడు ఒక రకమైన మేఘము మనలను ఆవరించును. కష్టం వలన కలిగిన ఆందోళన మేఘం వలె ఆవరించును. ఇట్టి కష్టములు కలిగినప్పుడు లెక్క చేయని ఎడల మేఘము మనుష్యుని ఆవరించదు. జబ్బు, నింద, పాపశోధన వీటన్నిటి వలన అధైర్యం కలిగిన ఎడల అది దట్టమైన మేఘం వంటిది. వాటి వలన కలిగిన ఆందోళనయే నల్లని మేఘము. ఏ వర్షము. జబ్బు, కష్టము ఎక్కువైన ఎడల చివరకు ఏడ్పు వచ్చును, కంట నీరు వచ్చును. ఇది ఒక రకమైన వర్షము. ఇట్టి వర్షం కురిపించుట దేవునికి ఇష్టము. ఎందుకనినా ఇట్టి పరిస్థితి వచ్చినప్పుడే మనిషి దేవుని తట్టు తిరుగును. భయమనే నల్లని మేఘము పశ్చాత్తాపమను కన్నీళ్ల వర్షం కురిపించును. ఈ రెండు అయిన తర్వాత మనిషి బాగుపడును. బాగుగా ఏడ్వనిచ్చి తరువాత దేవుడు ఆదరించును. బి సూర్యుడు. మబ్బు పోయిన తర్వాత సూర్యకాంతి, ఎండ వచ్చును. కష్టము, బాధ పోయిన తర్వాత క్రీస్తు ప్రభువు యొక్క ముఖబింబమును చూడగలము. మబ్బులో సూర్యుని చూడలేము. అలాగే కష్టములలో ప్రభువును చూడలేము. ఆ కష్టములు తీరిన తర్వాత చూడగలము. నీతి సూర్యుడైన ప్రభువు యొక్క కాంతి కష్టముల తర్వాత చూడగలము. మరియు దేవుడు తన ముఖమును తన కుమారునిలో చూపించెను. తుఫాను అయిన తర్వాత ఎండను చూడగానే మనుషులకు సంతోషం కలుగును. తుఫాను తర్వాత సూర్యకిరణములు భూమి మీద పడునట్లు దేవుడు తన మహిమ కిరణములను భూమి మీదకి రానిచ్చును. 2 ధనస్సు.
మేఘము, వర్షము, సూర్యుడు ఇవన్నీ అయిన తరువాత ధనస్సు కనబడును. ధనస్సు అనగా వాగ్దానము, నిబంధన. అయితే నిబంధనకు ఇద్దరుండవలెను. పెండ్లిలో ఇరు పక్షముల వారు మాట్లాడుకున్న తర్వాత గుర్తుగా ఏదో ఒక వస్తువును పెండ్లి కూతురునకు ఇచ్చెదరు. అలాగే దేవుడు యూదుల ద్వారా లోకమునకు ఒక గుర్తు ఇచ్చెను. ధనస్సు ద్వారా లోకమునకు నిబంధన ఇచ్చినట్లు యూదుల వంశంలో నుండి లోకమునకు రక్షకుని పంపెను. ధనస్సు చూడగానే దేవుడు దయగలవాడు అని జ్ఞాపకం వచ్చినట్లు ప్రభువును తలంచగానే దేవుడు దయగలవాడు, తన కుమారుడి ద్వారా నా పాపములు క్షమించి నన్ను రక్షించెనని జ్ఞాపకమునకు రావలెను. ఇది కృపా నిబంధనకు గుర్తు. 3 నిబంధన. యూదులు పాపం చేసినప్పుడు తండ్రి వలె దేవుడు వారిని శిక్షించును గాని నిబంధన కొట్టివేయలేదు. దేవుడు ఇశ్రాయేలీయులను శిక్షించి వారిలో నుండి రక్షకుని రప్పించెను. అలాగుననే దేవుడు విశ్వాసులను శిక్షించును కాని రక్షణ మాత్రం తీసివేయడు. మనిషి తనంతట తాను రక్షణ తీసివేసుకొనవచ్చును కాని దేవుడు తీసివేయడు. మనిషి పాపం చేసి దేవుడు నన్ను రక్షించడని అవిశ్వాసపడి తన రక్షణ తానే పోగొట్టుకొనును. దేవుని రక్షణ నిబంధనను మానవుడు తనంతట తానే కొట్టివేసుకొనును. మనుష్యునికి రక్షణ పోవుట పాపం వలన కాదు కాని తన అవిశ్వాసం వలననే. దేవుని నమ్ముట వలన నిబంధనలోనికి రావడం జరుగును. నమ్మకపోవడం వలన నిబంధనకు దూరమవుట జరుగును. అట్లు దూరమైనను మరలా విశ్వాసం కలిగించుకుని నిబంధనలోనికి రావచ్చును. 4 గుర్తు. ధనస్సునకు దేవుని ధనస్సు అని గొప్ప బిరుదు కలదు. దీని పని గుర్తుగా ఉండుట. ఇది దేవుని నిబంధనకు గుర్తుగా ఉన్నది. నోవాహు కాలం మొదలుకుని మన కాలం వరకు లోకమంతటిని ముంచివేయు వర్షం రాలేదు గనుక తండ్రి చెప్పిన మాట నెరవేరినది. అక్కడక్కడ వర్షం వచ్చి కొన్ని గ్రామములు పోవుట, మనుష్యులు జీవరాశులు నశించుట నిజమే గాని మనుష్యులందరూ జీవరాశులన్నీ నశించే భూలోక వరద రాలేదు. బైబిలు నిజమైన గ్రంథమని తెలుసుకొనుటకు ఇది ఆధారము. ఆదికాండం 6:7లో నరులను జంతువులను పురుగులను తుడిచివేతునని ఉన్నది. అది నోవాహు కాలంలో జరిగెను, ఇకను జరగదు. ఇది బైబిలు నిజమైన గ్రంథమని రుజువుపరచున్నది. ఈ నిబంధన నిత్య నిబంధన అని వ్రాయబడి ఉన్నది. ధనస్సు దేవునికి లోకమునకు మధ్య ఉన్న నిబంధనకు గుర్తు. ఇది మేఘములలో కనబడును. ఇది వర్షం తర్వాత కనబడునని మన అనుభవంలో ఉన్నది. దీనిని చూచి దేవుడు తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనును. దేవుని ధనస్సు అనగా ఇది దేవుని నిత్య నిబంధన జ్ఞాపకం చేయునది. అనగా దేవుడు భూమిని నాశనం చేయడు అనే నిబంధన జ్ఞాపకం చేయును. గనుక దేవుడు మనిషిని కూడా జ్ఞాపకం చేసుకొనవలసినదే. మనమేమి జ్ఞాపకం చేసుకొనవలననగా లోకమునకు నీటి వలన నాశనం రాదు. ధనస్సు యొక్క స్వరము ఏదనగా నీటి వలన భూమికి నాశనం రాదు. నరులు ఈ సత్యం నమ్మిన ఎడల నీటి వలన గాని మరి దేని వలన గాని నాశనం రాదు. నాశనము రాదనుటయే మొదటి సువార్త.
యాకోబు అతని అన్న అయిన ఏశావును విడిచి దూరముగా పారిపోయినాడు. 20 సంవత్సరములకు తిరిగి వచ్చుచు అన్నకు 7 మార్లు నమస్కరించెను. ఆదికాండం 33:3. అన్న యొక్క ప్రేమను తనపై కలిగించుకొనుటకు యాకోబు అలాగు చేసెను. చివరకు ఇద్దరు ఎదురైనారు, కౌగిలించుకొనుచున్నారు. అలాగే మనమును దేవుని ప్రేమను సంపాదించుకొనుటకు దినమునకు అనేక మార్లు దేవునికి నమస్కారం చేయుచుండవలెను. క్షమాపణ 7 మార్లు కాదు, 77 మార్లు అని ప్రభు పేతురుతో చెప్పెను. అలాగే నోవాహు కాలంలో 7 రంగుల ధనుస్సుతో దేవుడు నిబంధన చేసెను. అది దేవుని దయ. ప్రభువు పత్మాస్ లంకలో యోహానుకు 7 సంఘములను గురించి చెప్పెను. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క రకమునకు సంబంధించిన భక్తులు ఉందురు. ఎఫెసు మొదటి సంఘము, చివరిది లవొదికయ సంఘము. ఈ సంఘం చివర ప్రభువు సింహాసనం ఉండును. వేల కొలది భక్తులు ఈ సంఘములలో ఉందురు. భక్తి యొక్క అంతస్తులలో తేడా ఉండును. ఓడలోనికి అందరూ ఎలాగూ రాలేదో అలాగే అందరూ సంఘములలోనికి రారు. ఒకవేళ వచ్చినను వారందరిలోనూ అనేకులు అవిశ్వాసులుందురు. అందువలననే క్రైస్తవులలో చాలా మంది భక్తుల వరుసలో చేరుటలేదు. కనుక ముందు శక్తి పొందవలెను, అనగా ముందు ఆత్మను పొందిన తర్వాత శక్తి వచ్చును. భక్తులలో కూడా 7 రకములు ఉందురు. ఉదాహరణకు బడివేలకు అన్ని ఇండ్లలో నుండి పిల్లలు రోడ్డు మీదకు వచ్చుదురు, కానీ బడిలో ఎవరి తరగతిలో వారు సర్దుకుంటారు. అలాగే భక్తులు కూడా 7 తరగతులలోనికి వెలుదురు. ఈ 7 తరగతుల వారు ప్రభు సింహాసనం దగ్గర ఉందురు. పరలోకమునకు వెళ్ళిన తరువాత ఈ ఏడింటిలో నీవు ఏ తరగతిలో ఉన్నది నీకెవ్వరూను చెప్పరు. ఎవరు ఏ తరగతికి వెళ్ళవలనో ఎవరంతట వారికే తెలిసిపోవును. అనగా వారి వారి అంతరంగ స్థితిని బట్టి ఎవరంతట వారికే తెలిసిపోవును. భూలోక జీవితంలో ఎన్ని మెట్లు ఎక్కుదురో పరలోకంలో కూడా ఆ తరగతిలోనే ఉందురు. ఒక్కొక్క తరగతిలోనూ కాంతి కూడా వేరువేరుగా ఉండును. మెట్లు ఎక్కుకొలది కాంతి ఎక్కువగా ఉండును. ఒకరు ఎక్కిన మెట్టు మరి ఒకరు ఎక్కవలనంటే శక్తి చాలదు గనక ఎక్కలేరు. ప్రతివాడు తన వరుసలో బ్రతికింపబడును. మొదటి కొరింథీ 15:23. పరలోకంలో 7వ మెట్టు నూతన యెరూషలేము. భూలోకంలో సంఘంలో భక్తిలో ఏ మెట్టులో ఉందురో పరలోకంలో అదే మెట్టులో ఉందురు. దేవుడు నోవాహుతో నిబంధన చేసెను. యోహానుతో నిబంధన చేసి 7 సంఘముల స్థితిని చూపించెను. తరువాత తరగతులు 7, అంతస్తులు 7, ధనస్సు ఒకటే గాని రంగులు 7, వారము ఒకటే గాని దినములు 7, యాకోబు ఒక్కడే గాని నమస్కారములు 7. ధనస్సు తెలియని వారుండరు. అలాగే ప్రభువుని ఎరగని వారు కూడా ఉండరు. రంగులు చూడగా సూర్యుడును దేవుడును జ్ఞాపకమునకు వచ్చును. ఆకాశంలో సూర్యుడును మోక్షంలో నీతి సూర్యుడైన యేసు ప్రభువును ఉన్నారు. ఆ ఓడలో లేనివారు ఓడ బయట నీటిలో మునిగి నశించిరి. అలాగే ఈ లోకంలో ఉన్న ప్రతివారు 7 సంఘములలో ఏదో ఒకదానిలో చేరవలెను. లవొదికయ సంఘ అంతస్తు అన్ని సంఘ అంతస్తుల కంటే ఎక్కువ గనక చదువరులు అట్టి అంతస్తునకు సిద్ధపడుదురుగాక. ఆమేన్. మరణాత.